పేట పక్కనే ఉండే మల్కం చెరువు, పేరుకు అది బ- కొద్దిగా బయట ఉంటది శేర్లింగంపల్లికి, కానీ మల్కం చెరువు డెవలప్మెంట్ కూడా దాదాపు ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టింది కేసీఆర్ గారి ప్రభుత్వం. మొత్తం మళ్ళొక్కసారి జస్ట్ సమరీ కోసం చెప్పాలంటే ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు. నేను సవాల్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారిని, congress పార్టీని, మీ రెండేళ్లలో మీరు పెట్టిన ఖర్చు ఎంతో jubileehills నియోజకవర్గం మీద మీరు కూడా చర్చకు రండి. బహిరంగ చర్చ పెడదాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెడతావా, ఎక్కడ పెడతావో పెట్టు. These are the numbers. ఇది చూపెట్టి మేము ఓటు అడుగుతున్నాం. పదేళ్లలో మేము చేసిన పని ఇది, పదేళ్లలో jubileehills లో మేము పెట్టిన ఖర్చు ఇది. ఇగో లబ్ధిదారులు రెండు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల అరవై రెండు మంది. మా మాగంటి గోపీనాథ్ మా ఎమ్మెల్యేగా చేసిన పని ఇది, మా తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రిగా చేసిన పని ఇది, మున్సిపల్ మంత్రిగా నేను చేసిన పని ఇది. మేము ఇది చూపెట్టి ఓటు అడుగుతున్నాం. నువ్వు రెండేళ్లలో ఏం చేసినావో చెప్పు, రెండేళ్లలో ఏ సెక్టర్కి ఎంత ఖర్చు చేసినావో చూపెట్టు, దేని మీద ఎన్ని పైసలు ఖర్చు పెట్టినావో చూపెట్టు, jubileehills కి ఏం చేసినావు, హైదరాబాద్కి ఏం చేసినావు చూపెట్టి ఓటు అడుగుమని రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా. ఇది స్థూలంగా మరి మొత్తంగా ఓవరాల్ కార్యక్రమం.